నమస్కారం, Sudhakar TV వార్తలకు స్వాగతం. బాపట్ల జిల్లా చీరాల వన్ టౌన్ పోలీసులు మరియు పారామిలటరీ బలగాలు ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాల మేరకు పట్టణ పురవీధుల్లో కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా వన్ టౌన్ ఎస్ఐ మాట్లాడుతూ రాబోయే ఎన్నికలు ప్రశాంతంగా జరగాలని, ఎక్కడా కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండటానికి మేము గస్తీ చేస్తున్నామని అన్నారు.
ఎత్తుకెళ్ళిపోతారు, ఇంకా మీ డాడీ దగ్గర పంపరు.
రాబో పార్లమెంటు మరియు అసెంబ్లీ ఎలక్షన్స్ సందర్భంగా గౌరవ శ్రీ ప్రకాశం జిల్లా బాపట్ల జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఎలక్షన్లో ప్రజలు తమ ఓటు హక్కును నిర్భయంగా ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా వాళ్ళ ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకునే కోసం ఈరోజు పట్టణంలో మనం బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ వారితో మన local one town police station సిబ్బందితో పట్టణంలో అంతా ఈరోజు పోలీస్ కవాతు మరియు vehicle checking, ticket, rowdy sheet counselling నిర్వహించడం ఈరోజు జరుగుతూ ఉంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం పట్టణంలో శాంతి భద్రతలు మరియు ఎలాంటి గొడవలు జరగకుండా పోలీసు వారు ఎప్పుడూ అందుబాటులో ఉంటారు. శాంతి భద్రతలను కాపాడటం కోసం, ఎలాంటి గొడవలు జరగకుండా ఉండటం కోసం ఈరోజు ఈ కవాత్ అనేది మన పట్టణం వన్ టౌన్ పరిధిలో చేయటం జరుగుతూ ఉంది.